శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం కదా, ఈ పూట మంచి మాట. ధర్మం ఎక్కడుంటుంది, ధర్మం ఎందుకు ఆచరించాలి, ధర్మానికి మూలం ఏంటి, ధర్మం ఆచరించడం వల్ల మనకేమొస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడతారు కదా. అలాగే కలియుగంలో ధర్మాన్ని ఆచరించడం చాలా కష్టం చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరిగే పనులు కాదు, మనం అనుకున్నంత మాత్రాన్ని ఏమి చేయలేము అని అంటారు కదా. కానీ మనం చెయ్యాలి అని సంకల్పం చేస్తే ఎంత పెద్ద పనైనా ఎంత గొప్ప కార్యాన్నైనా సాధించగలుగుతాం. దానికి ఉదాహరణ మా గురువు గారు. ఇవాళ మీరు చూద్దరు, 10 సంవత్సరాల నుంచి లోక కళ్యాణం కోసం ప్రతి నెల కూడా శుద్ధ చవితి రోజున 1000 మోదకాలతో యజ్ఞం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఎవరిని ఏమీ ఆశించరు, కుదిరినంత వరకు కష్టపడతాము ప్రతి ఒక్కరము కూడా. ఎవరైనా వచ్చి మేము ఈ ద్రవ్యాన్ని ఇస్తాము, మేము ఈ సహకారం చేస్తాము అని వస్తే తప్ప ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తారు. కారణం ఆయన ధర్మం కోసం చేసిన సంకల్పం, అలాగే లోక కళ్యాణార్థం ఆయన చేయాలి అనుకున్న గొప్ప గొప్ప మహాకార్యాల్లో ఇదొకటి. అలాగే తక్కెళ్ళపాడు గ్రామంలో ఇక్కడ చక్కగా ఒక అరెకరం కొని ఇలాగా చక్కగా యాగశాల, అలాగే అవతల పక్కన వేద పాఠశాల, ఆ పక్కన గోశాల. ఇది చూడండి, మా ఆవు గిరిజ ఇది ఎప్పుడు కూడా చక్కగా ఒకటే అలాగా ఉంటుంది. సన్నాయి వాళ్ళు ఇలా చక్కటి వాతావరణం చూడండి. ఇలా ప్రతి నెల కూడా చక్కగా యజ్ఞం జరుగుతుంది. ఈ పూట చండీ హోమం కూడా చేస్తున్నారు. ద్రవ్యాలు చక్కగా దేవతార్చన అంతా కూడా చేస్తారు కదా. ఇలా అందరూ కూడా చక్కగా భగవంతుని సేవలో ధర్మాచరణలో తరించాలి అని ప్రతి ఒక్కరూ కుదిరినంత వరకు ధర్మాచరణ చెయ్యాలి అని చెప్పి అందరము కూడా కోరుకున్నాము. భగవంతుడికి ప్రార్థన చేద్దాం.